తెలంగాణలో కాళేశ్వరం భారీ ప్రాజెక్టులో భాగంగా బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించిన medigadda barrage నిర్మాణం దేశంలోనే అతిపెద్ద స్కామ్గా నిలవబోతుంది. దీనికి సంబంధించి రాష్ట్ర విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారుల విచారణలో సంచలన విషయాలు బయటపడ్డాయి. మూడు వేల రెండు వందల కోట్ల ప్రజాధనాన్ని మేడిగడ్డ నిర్మాణం పేరుతో వృధా చేశారని విజిలెన్స్ రిపోర్టు చెబుతోంది. గత కొన్ని రోజులుగా ఈ బ్యారేజ్పై విచారణ జరిపిన విజిలెన్స్ అధికారులు మధ్యంతర నివేదికను రెడీ చేశారు. వారం రోజుల్లోగా ప్రభుత్వానికి ఈ నివేదికను అందించబోతున్నారు. మేడిగడ్డలో మొత్తం పదకొండు పియర్స్ దెబ్బతిన్నట్లు అధికారులు గుర్తించారు. దెబ్బతిన్న పియర్స్ కు రిపేర్లు చేసినంత మాత్రాన మొత్తం బ్యారేజ్ నిలబడుతుందన్న గ్యారంటీ ఏమీ లేదని, ప్రాజెక్టుకి ఎలాంటి ఢోకా లేదని చెప్పలేమని అంటున్నారు. అసలు మేడిగడ్డ లొకేషన్, డిజైన్ దగ్గర నుంచి మొదలుకొని నిర్మాణం, నాణ్యత, నిర్వహణ వరకు అంతా గందరగోళంగా నడిచిందని అధికారులు తెలిపారు. ఇరవైవ పియర్స్ పూర్తిగా దెబ్బతిన్నది. ఈ ఎఫెక్ట్ పదకొండు పియర్స్ దాకా వ్యాపించింది. దాంతో మొత్తం పదకొండు పియర్స్ డ్యామేజ్ అయినట్లు తెలుస్తోంది. మరి మిగతా పియర్స్ బలంగా ఉన్నాయా, బలహీనంగా ఉన్నాయా అనేది ఇంకా తేల్చాల్సి ఉంది. విజిలెన్స్ అధికారుల ప్రాథమిక అంచనా ప్రకారం medigadda barrage అంతా ప్రమాదంలో ఉందని తెలుస్తోంది. బ్యారేజ్ కింది భాగంలో పది టన్నుల బరువుతో ఉన్న సిమెంట్ బ్లాక్స్ దాదాపు వంద మీటర్లు దాటి కొట్టుకుపోయాయి. సీసీ బ్లాక్స్ కొట్టుకుపోవడం వల్లే పియర్స్ కింద ఇసుకలో కదలిక వచ్చింది. దీంతో రాఫ్ట్ దిగువన ఖాళీ ఏర్పడినట్లు తెలుస్తోంది. గడ్డర్ల దగ్గర పగుళ్లు ఏర్పడడం, బ్యారేజ్కి ఉపయోగించిన స్టీల్ చూస్తే ప్రాజెక్టు నాణ్యత లోపాలు స్పష్టంగా కనిపిస్తున్నట్లు విజిలెన్స్ అధికారులు తేల్చారు. అసలు బ్యారేజ్ కుంగడం అనేది అకస్మాత్తుగా జరిగింది కాదని, రెండు మూడేళ్ల క్రితం నుంచే ఈ సమస్య మొదలైనట్లు విజిలెన్స్ రిపోర్టు చెబుతోంది. మేడిగడ్డ బ్యారేజ్ని వరద ప్రవాహానికి తగ్గట్లుగా డిజైన్ చేయలేదు. వరద నీటిపై సరైన అంచనాలు వేయకుండానే బీఆర్ఎస్ ప్రభుత్వం హడావిడిగా నిర్మించినట్లు అర్థమవుతోంది. అలాగే సెంట్రల్ వాటర్ కమిషన్ నుంచి నివేదిక కూడా తెప్పించుకోకుండా మేడిగడ్డ నిర్మాణం ప్రారంభించారని విజిలెన్స్ అధికారులు చెబుతున్నారు. ఇప్పటికే రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి మేడిగడ్డపై విజిలెన్స్ నివేదిక అందినట్లు సమాచారం. కోట్ల రూపాయల ప్రజాధనంతో medigadda barrage నిర్మించి కాంట్రాక్టర్లు, అధికారులు, ప్రజాప్రతినిధులు జనంతో ఆటలాడుకున్నారన్న విమర్శలు వస్తున్నాయి. బ్యారేజ్ నిర్మాణంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరూ దోషులేనని, వృధా అయిన ప్రజాధనం కూడా వాళ్ల నుంచి వసూలు చేయాలన్న డిమాండ్ వినిపిస్తోంది.